పొందదగిన మార్గము. నిరంతర అభ్యాసం తర్వాత తనను కూడా నడిపించే మరేదో ఉత్తమ శక్తి కలదని బుద్ధి తెలుసుకుంటుంది. తానుగా ఆ శక్తిని అందుకోలేడు. అందుచేత ఒక దశలో బుద్ధి వ్యాపారం ఆగిపోతుంది. కానీ సర్వశక్తి ఒంటరిగా మిగిలే ఉంటుంది. అదే ఆత్మసిద్ధి, ఆత్మానుభవము, పరమము, గమ్యము.
రైట్, చక్కగా వివేకం నంబర్ 1 గుర్తుపెట్టుకోండి. వివేకం, వైరాగ్యం. ఏం తల్లి గుర్తుకొస్తున్నదా? నంబర్ 1 ఉండాల్సిందేంటి? వివేకం. వివేకం లేని నువ్వు ఎంత చేసినావు? వివేకం. అందుకే ఆయన వివేకానంద. వివేకము చేత ఆనందంగా ఉండాలి మనం. వివేకం, నువ్వేది చేసినా ప్రశ్నించే గుణం రావాలి. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఆ నారాయణుడికి బెల్లపు పొంగలంటే ఇష్టం అమ్మా అని చెప్తున్నాడు. నీకు డౌట్ రావాలట, సార్ నారాయణుడికి బెల్ల పొంగలంటే ఇష్టమా అంటే పులుసు అన్నం అంటే ఎందుకు ఇష్టం లేదు సార్ అని అడగగలగాల. బెల్ల పొంగల్ ఇష్టం స్వామి, అటైతే రేపు అర కేజీ బియ్యానికి 2 కేజీలు బెల్లమే చేసుకొస్తా. ఇదేంటంటే నువ్వు చేసిన సూపర్ ఉందా మన వాళ్ళందరూ. దేవుడు కదా మెచ్చాల్సింది, తిన్న వాళ్ళంతా భలే ఉందమ్మా. ఏనా అర్థమైందా? అందుకని పాపం మన ఆడవాళ్ళు ఏదైనా కూర చేసిన తర్వాత ఎట్టుందా అని అడుగుతారు. నాకైతే ఏ బాధ లేదు, సూపర్. ఉప్పు ఉంది, ఎంతన్నా వేసుకో ఉప్పు, నిజం. ఆమె ఉన్నది అడగండి, నేనేం అబద్ధం. ఎంత ఉప్పు వేసుకో, బ్రహ్మాండం, బాగలేదనే ప్రసక్తి లే. ఉప్పే లేదా ఒకరా వేసుకుంటాం, తింటాం అమ్మా, ఏముందా మన శరీరంలో ఉండే ఉప్పు కంటేనే అదే. మూటల కొద్దున దీన్ని ఎండబెట్టి చూడు, చెమట వచ్చినప్పుడు చూడు, ఉప్పే కక్కుతుంది మన శరీరం. ఆ ఉప్పే అంత కరిగిపోయిందే. నువ్వు అనుకుంటే ఆ ఉప్పు కూడా ఎలా? కాబట్టి ఈ సగం సమస్య తీరిపోయింది. ఏమంటే అర్థమైందా? ఈయన ఏమంటున్నాడు? వివేకం. అలాంటి వివేకం కాదు. ఏదో గోపి సార్ ఏదో చెప్తున్నాడు, అది ఎట్లే, అదేమిటది అని వివేకం కావాలి. ఆ వివేకమే ప్రశ్నించే గుణం. వేదాంతానికి ప్రశ్నించాలి, అంతేగాని ఏది చెప్తే తలకాయ ఊపడమే. ఏ శివుడు కోపం వస్తే శూలంతో కుమ్ముతాడు రా, అవును కదా స్వామి, అప్పుడు ఏం చేయాలా? శ్లోకం చదవాలా, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే కోపం తగ్గిపోతుందిరా. స్వామి కోపాలు తాపాలు వచ్చేవాడు దేవుడేనా అని అడగడు ఎవడు, భయం.
వివేకానంద స్వామి చిన్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి భార్యను అడవులకు పంపాడన్నటువంటి రామాయణం చదివి మిద్దె మీద నుంచి ఆ రాముడు పటం కింద వేసేసాడు. ఈయన దేవుడు కాదు, కట్టుకున్న భార్యను అడవులకు పంపినాడు దేవుడు ఎలా అయ్యాడు? వాళ్ళ అమ్మతో చెప్పాడు. వాళ్ళమ్మ తెలివైంది కాబట్టి, నాయన నువ్వు కింద పటం వేసేసినావు అట్టయితే రాముడు నీ మెడక తీసుకేస్తాడు అని చెప్పలేము. అందుకని తల్లి చదువుకొని ఉండాల. మనం బిడ్డకు చెప్పేటప్పుడు ఆమె తెలుసుకుని ఉంటే ఆమెకు తెలుసు కాబట్టి, అందుకని వివేకానంద స్వామి లాంటి ఒక మహాపురుషుడికి జన్మనిచ్చింది ఆ తల్లి భువనేశ్వరి మాత. నాయనా రా కూర్చో, నరేన్ ఏమిరా, ఓహో రాముడంటే ఆ పని చేశాడు నీకు నచ్చలేదా అని బోవు తినిపిస్తూ, నాయన అట్టయితే శివుణ్ణి ప్రార్థన చేయి, సింపుల్గా తిప్పింది. అట్టయితే పటం వేసేసినావా నీ మెడకాయ బిసికేస్తాడు అట్ట అది చెప్పలేమే, అది వద్దులే నాన్న, శివుణ్ణి ప్రార్థన చేయి. అప్పటి నుంచి ఆయన శివుణ్ణి పట్టుకున్నాడు. ఓం నమస్తే ఆయన కూర్చునేది, అరగంట ధ్యానం చేసేది, మళ్ళీ ఇట్లా చూసుకునేది. శివుడు గెడ్డం ఉన్నది ఆ ఫోటోలో. నాకు గెడ్డం రాలేదమ్మా. వాళ్ళ అమ్మ నా అడిగేటప్పుడే, అమ్మా అరగంట ధ్యానం చేయను గెడ్డం రాలేదే. ఆమె నవ్వుకునేది, చిన్న బిడ్డ. నాన్న చేస్తా ఉండు వస్తుందిరా, వస్తుందిలే. మళ్ళీ కూర్చుంటాడు ధ్యానం, గడ్డం రాలేదు. ఇటువంటి తల్లి ఆమె. అలా తల్లి సమయస్ఫూర్తిగా వివేకానంద స్వామిని శిల్పాన్ని చెక్కింది. చెక్కింది కాబట్టి ఈరోజు మనకు వివేకానందుడు. అలా ప్రశ్నించే గుణం ఉంది ఆయనకి, ప్రశ్నించాలి. మనం కూడా ఏది చెప్తే అది నేను ఇంతకుముందు చెప్పలే, నేను ఇంతకుముందు చెప్పాను. ఇద్దరి సందుల్లో మధ్యలో దున్నపోతు ఈనింది. అది నా దూడని ఈ పక్కోడు, నా దూడని ఈ పక్కోడు. ఎందుకంటే నా సందులో ఈనిందని ఇద్దరు కోర్టుకున్నారు. వాడు ఫీజు తీసుకున్నాడు లాయర్ కూడా. జడ్జి అడిగాడయ్యా, వాళ్ళిద్దరికి సరే బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదయ్యా, దున్నపోతు ఎక్కడన్నా ఏంతదా సార్, ఈనిందో ఏం లేదో నాకెందుకు సార్, నా ఫీజు కావాలి నాకు ముఖ్యం. అంటే వివేకం. కోడి పుంజు గుడ్డు పెడుతుందా? పెట్టదు. దున్నపోతు ఏంతుందా? ఏందో. అవి పురాణాల్లో ఉంటాయి. ఏనైనా ఇప్పుడు ఆ గరుత్మంతుని మీద ఆయన ఎక్కాడు పోతా ఉన్నాడంటే ఆయన ఎటు పోతాడు సార్? బ్యాలెన్స్ పట్టుకుంటేనే కిందే పడిపోతాం. మరి ఆయన ఎటు పట్టుకొని పోయినాడు? అది అడిగినా మనకు కోపం వస్తుంది, ఓ మహావిష్ణువు కోపం వస్తుంది. అలా రాదు నాయన, అది సింబాలిక్. ఆ ప్రశ్న అడగగలగాలి. వివేక మూలంగానే అంతరన్వేషణ సాధ్యం.
ప్రాక్టీస్ పెట్టుకోండి ఎప్పుడు కానీ. నీకు అంతరన్వేషణ, నీ లోపల అన్వేషణ, ఆత్మ శోధన, ఆత్మ సాధన ఒక్క వివేకము చేతనే నీకు లభిస్తుంది. వివేకం లేకపోతే కుదరదు. ఆ వివేకానికి తోడుగా అగ్నికి వాయువు తోడైనట్లుగా వైరాగ్యం తోడ్పడుతుంది, రైట్? అందుకని నిరంతర అభ్యాసం తర్వాత తనను కూడా నడిపించే మరేదో ఉత్తమ శక్తి ఉందని బుద్ధి తెలుసుకుంటుంది. ఫస్ట్ మనసుతో పనిచేస్తాం మనం, మీకే అర్థమైపోతుంది. మా అమ్మ, మా నాయన, మా తమ్ముడు, మా కుటుంబం, మా వాళ్ళు, ఇదే చెప్పుకుంటుంటాం. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఇంకొక ఎకరా ఇస్తామని ఉంటాడు వాళ్ళ నాయన, ఆయన చనిపోయినాడు. ఇదే అన్న తమ్ముడు ప్రేమగా చూసుకొని ఆ ఎకరం ఇవ్వడానికి కుదరదు, నిన్ను ఒక ఇంట్లో ఇచ్చాను పో. మావాడు మా అన్న అంటే నాకు ప్రాణం అయినాడు, ఇప్పుడు ఏమైనాడు? దెయ్యం అయి కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్క ప్రాక్టీస్ మనకు ఒక్కొక్క బుద్ధిని నేర్పిస్తా పోతుంది, అవునా లేదా? మొదట ఏమనుకున్నాం? మన ఇల్లే గొప్పది, మా వాళ్ళు నా అన్నదమ్ముళ్ళు చాలా గొప్ప వాళ్ళు, మా అమ్మ మన నా వాళ్ళే గొప్ప వాళ్ళు అనుకున్నాం. అలా చూడగా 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 అంతా దొంగలమయం, ఈ జగమంతా దొంగమయం. అందరూ దొంగలేనా? అది ఇది కాదయ్యా, ఏదో ఒక అతీతమైన శక్తి ఒకటి ఉన్నది. పాయింట్కి వస్తాం. అది ఆ అనుభవానికి రావడానికి నీ మనసు పరిపరిస్థితులలో వెళ్ళి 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 చివరకు ఒక అనంతమైన శక్తి, ఒక అతీతమైన శక్తి తప్ప నాదేమీ లేదు అనే స్పృహ నీకు కలుగుతుంది. దాని పేరే జ్ఞానం.